మీరు ఇక్కడ ఎందుకున్నారు అది ఒకటి చెప్పండి, నేను వెళ్ళిపోతాను. ఇంకేం మాట
ఇక్కడ ఎందుకుంటారో తెలియదా మీకు?
దేనుకున్నారు నాకు తెలియదు, అందుకని చెప్పండి మేడం.
దేనికుంటారో మీకు తెలియదా? ఏ వస్తారా మీరు?
నాకు అర్థం కాలేదు మేడం.
అసలు నువ్వెవడు?
మాట్లాడటంలే నేను ఎవడు ఇను ఇను
ఏ నీది నువ్వు చూసుకొని పోయి చదివి. ఎవరు నువ్వు మాట్లాడడానికి నీకు ఏ అధికారం ఉంది?
ఏ ఏం ఆగు, తొయ్యి చెయ్యేస్తే బాగుండదు, అవసరం లే.
ఏమ ఏముందని మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడేది అవసరం లేదు. నువ్వు మాట్లాడేది అవసరం లేదు. నీదే నువ్వు మాట్లాడేది రా భయ్, నువ్వు మాట్లాడేది అవసరం లేదు.
చేది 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 నేను నీ ఇను నేను నీ ఫ్యామిలీ కోసం మాట్లాడుతున్నా.
చదివి ఎవడు నువ్వు? ఎవరికి సాకులు చెప్తున్నావు? నా ఫ్యామిలీ గురించి నాకేందో తెలుసు. నువ్వు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం తెలుసు? ఏం తెలుసు?
నువ్వు పెద్ద పద్ధతివా? నువ్వెవరు అసలు?
చెయ్యొద్దన్నా చెయ్యొద్దన్నా
నువ్వెవడివి? ఎక్కువ మాట్లాడితే ఇంకా దారుణంగా ఉంటుంది. అలా ఏ
ఏం చేస్తావు?
అమ్మా నీకు దండం పెడతానమ్మా, ప్లీజ్ అమ్మా, నీకు దండం పెడతా, ఇలాంటి పనులు వద్దమ్మా, ప్లీజ్ అమ్మా, వదిలే అమ్మా.
చితికిన బతుకులలో చీకటి అడిగి.
ఇగో నీకు మారాలంటే నీ కూతుర్ని కూడా ఇంటికి తీసుకొని పో. నేను మారినానంటే ఇక్కడే కూర్చొని ఇక్కడే నీ పక్కన నిలబెట్టుకో అమ్మాయిని కూడా, నేనేం మాట్లాడను. పో అమ్మా, చేస్తావా పని? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈ వీడియో చేసేటప్పుడు అయితే చాలా బాధేసింది. ఎందుకంటే ఒక తల్లి తన పిల్లలకు తెలియకుండా ఇలా చేస్తుంటే ఆ పిల్లలు ఆ తల్లిని ఎదిరించలేక ఆ బాధని ఎవరితో చెప్పుకోవాలో తెలియక చాలా అంటే నరకం అనిపించారు. మీరు వీడియో ఎండ్ వరకు చూసారంటే అసలు తప్పెవరిది, తల్లిదా పిల్లలదా, తను చేసుకున్న పెళ్ళి అంటే పెళ్లి చేసుకున్న పర్సన్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే నేను దాదాపు వన్ మంత్ వరకు ఇప్పుడు అయితే వీడియో పెట్టలేదు. సో అది ఎందుకు పెట్టలేదు, రీజన్ ఏందనేది ఈ వీడియో ఎండ్లో అయితే క్లియర్గా చెప్పాను, ఒకసారి చూడండి. మీకు వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much. ఏం చేస్తున్నారు మేడం అక్కడ?
ఏం ఎవరు కావాలి నీకు?
అంటే మీరు తెలిసిన వాళ్ళుగా ఉన్నారనేసి వచ్చాను మేడం, అందుకనేసి ఇంకేం మీరు తప్పుగా అయితే ఆలోచించొద్దు.
తెలిసిన వాళ్ళు చాలా ఉంటాయి. ఇప్పుడు నీకేంటి పని?
మీరు ఇక్కడ ఎందుకున్నారు అది ఒకటి చెప్పండి, నేను వెళ్ళిపోతాను. ఇంకేం మాట
ఇక్కడ ఎందుకుంటారో తెలియదా మీకు?
దేనుకున్నారు నాకు తెలియదు, అందుకని చెప్పండి మేడం.
దేనికుంటారో మీకు తెలియదా? ఏ వస్తారా మీరు?
నాకు అర్థం కాలేదు మేడం.
మీరు వస్తారా?
నేనైతే అలాంటి వాడు కాదు, ఎక్కడో చూశాను అనేసి వచ్చాను. అటు
అలాంటప్పుడు నీకెందుకు నువ్వు దెంగేస్తే నీకెందుకు అవసరమా?
మేడం అట్లా మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు మేడం. నేను ఇప్పుడు క్యా
నేను తప్పుగా ఏం ఆలోచించట్లేదు. నేను తప్పుగా ఏం ఆలోచించట్లేదు.
క్యాజువల్గా మా నేను చెప్పేదంటారా?
వేరే కస్టమర్ వస్తూ ఉంటారు, అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి వేరే కస్టమర్స్ అలా వస్తూ ఉంటారు, అలా వెళ్ళిపోండి.
అర్థం కాలేదు మేడం. ఏంది?
మీకు కావాల్సింది ఏంటి?
నేనేం డిస్టర్బ్ చేయను మేడం, మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు అంత టైంలో నైట్ టైంలో ఏం చేస్తున్నారు మాట్లాడదామని వచ్చాను అంతే.
అది నా ఇష్టం, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
మరి ఇది మానేసి ఏదైనా మంచి జాబ్ చేసుకోవచ్చు కదా.
అన్నీ జాబ్ చేసాం, అన్నీ చేసాము, అమౌంట్ సరిపోవట్లేదని ఈ పని చేయడానికి సిద్ధమవుతాం.
ఏం చేశారు? ఏం జాబ్ చేశారు మీరు చెప్పండి? అమౌంట్ పని సరిపోవడం లేదనే దానికి
అరే మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయండి, మీకేంటి మీ బాధ ఏంటి?
నేనైతే
వెళ్ళండి ఇక్కడ నుంచి, వెళ్ళ చెల్ వెళ్ళేసి మాట్లాడు నువ్వు. ఇంకా ఏ
వెళ్తానులే మేడం, మిమ్మల్ని తప్పుగా అయితే నేను మాట్లాడలేదు కదా,
ఇలాంటివన్నీ చాలామంది అలా వస్తా అలా పోతూ ఉంటారు. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు. మీ ప్రాబ్లం ఏదో చెప్పండి, వీలైతే సాయం చేద్దామని వచ్చా.
మీరు నాతో మాట్లాడేది అవసరం లేదు, వెళ్ళిపోండి. మీది మీది నాది నాది. ఇలాంటి వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటాం
సరే సరేలే మేడం. పిల్లలు ఉన్నారా మీకు?
అన్నారు.
మీరు ఎట్లా చేస్తారు మీ పిల్లలకు తెలుసా?
నా పిల్లల్ని నేను పోషించుకోవడానికే ఇలా చేస్తున్నాను.
ఏం పోషిస్తున్నావు? ఈ తప్పు ఇలాంటి తప్పులు చేసా?
అంతకు మించి ఏం లేదు. ఇలాంటి తప్పులు చేస్తా అంటే తప్పని పరిస్థితిలో చేస్తున్నాను.
తప్పని పరిస్థితులు అంటే నువ్వు ఎక్కడ పోయి జాబ్ చేసినా ఇస్తారు ఖచ్చితంగా టెన్ థౌసండ్ ఇస్తారు. టెన్ థౌసండ్తో బతకూడదా?
టెన్ థౌసండ్ నేను దేనికొస్తుంది? ఇంటి రెంట్ కట్టడానికి సెవెన్ థౌసండ్ కరెంట్ బిల్ అన్నీ అలా అయిపోతున్నాయి. ఇంకా ఇంకా ఎక్కడి నుంచి సరిపోవట్లేదు.
సరిపోవటం లేదు. నీలాగే సేమ్ నీళ్ళు సమాజంలో అందరూ టెన్ థౌసండ్ సరిపోవడం లేదు, ఇదే ఎంచుకున్నారా చెప్పు.
ఎవరు
నువ్వు చేసేది తప్పు, నీకు అలవాటైందో నాకు అదే దాని గురించి అంటున్నా నేను. నీ వల్ల నీ పిల్లలు చెడ్డ పేరు పడకూడదు కదా.
ఎవరెవరి ఇష్టం అది నా ఇష్టం, నేను చేస్తున్నాను. ఏంటి నీ గోలేంటి? నాకు వేరే కస్టమర్స్ అలా వస్తున్నారు.
మీ కస్టమర్లు వస్తారు అక్క, నేను మీ కస్టమర్లకి ఏమి ఇబ్బంది పెట్టడం లేదు.
అరే! అరే! ఏందిరా భయ్ నీది నీ లొల్లేంది ఎళ్ళిపో.
జస్ట్ మా అక్క అక్క ఒక నిమిషం, నేను ఇప్పుడు మాట్లాడితే నీకేమైనా ఇబ్బందా? నేను ఎవరి కోసం మాట్లాడుతున్నాను?
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. మాకు తెలుసు నువ్వెవరు.
నీ నీ ఫ్యామిలీ గురించే కదా.
హ్మ్.
మరి దానికి మాట్లాడేదానికే నీకు ఇబ్బంది? నీ కస్టమర్లు మిస్ అయిపోతారు, అదే బాధ.
అవును.
నీ కూతురు నీ పిల్లలు ఏమైనా పర్లా.
నేను వాళ్ళని పోషి వాళ్ళని పోషించుకోవడానికి ఇలా చేస్తున్నాను.
ఎంతమంది పిల్లలు నీకు? నీకు ఎంతమంది పిల్లలు?
నా ఫ్యామిలీ గురించి నాకు తెలుసు. నా ఫ్యామిలీని పోషించుకోవడానికి నేను ఇలా ఉంటున్నాను.
ఏం పోషిస్తున్నావు? ఇలా ఇలా చేస్తా
నేను నేను ఇలా చే నేను ఇలా చేస్తే నా ఫ్యామిలీకి రెండు పూటలైనా తిండి పెడతాను. అలా చ చేయకపోతే నేను ఒక్క పూట కూడా పిల్లలకి న తిండి పెట్టలేను.
నీకు అట్లా అనిపిస్తుంది కాదంటంలా, కానీ జస్ట్ ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు పని చేసుకున్న బిడ్డలను పోషిస్తే వాళ్ళు అందరూ ఉన్నారు. ఇలా తప్పు చేసుకొని ఎక్కువ అమౌంట్ వస్తుందంటే నీ పిల్లలకి ఈరోజు ఈరోజు మంచిగానే ఉంది, రేపు నీ పిల్లల భవిష్యత్తు ఏంది?
నే నేను రేపటి గురించి ఆలోచిస్తలేను.
పెళ్ళి కావాల్సిన పిల్లలు ఉన్నారు నీకు.
ఈరోజు నేను నా పిల్లలు బతుకుతున్నామా అని ఆలోచిస్తున్నా.
రేపు ఇట్లనే జీవితాంతం ఇట్లనే ఉంటావు.
హ్మ్. రేపు రేపటి గురించి తర్వాత, రేపు తెల్లారితే చచ్చిపోయేది తెలీదు, బతికేది తెలీదు. అలాంటప్పుడు నేను ఇప్పుడు మూడు పూటలు ఇప్పుడు రెండు పూటలు పిల్లలు తిని ఉంటున్నానని నేను బతు
నీ నే ఈయన బాగుందమ్మా. నేను చెప్పేది ఏంటంటే నీ సిచ్యువేషన్ ఈరోజు బాగానే ఉంది, నీకు ఈ సిచ్యు వయసు అయిపోద్ది, ముసలాం అయిపోతావు, నీ పిల్లల జీవితం ఏంది అంటున్నా నేను.
హ్మ్. హ్మ్. తర్వాత సంగతి తర్వాత. కానీ ఎట్టైనా పోనీ అంటే ఇప్పుడు రే రేపు విషయం మనం చెప్పలేంగా.
వాళ్ళ జీవితం ఎట్టైనా బాగున్నాయి అంటావు.
ఇప్పుడైతే నేను నా పిల్లలకి రెండు పూటలు ఫుడ్ పెట్టి బతికించుకోవాలిగా.
మీ హస్బెండ్ ఏమైంది?
తను లేడు, చనిపోయాడు.
ఏమైంది?
ఇలా తాగి యాక్సిడెంట్‌లో చనిపోయాడు.
నీకు జాబ్ ఇప్పిస్తా, చేసుకుంటావా?
నేను చేయలేను.
ఏమి డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి అలవాటు పడ్డావు అంతేనా?
హ్మ్. మళ్ళీ నేను వర్క్ చేయలేను.
నేను జాబ్ ఇప్పిస్తా నీకు, టెన్ థౌజండ్ ఇప్పిస్తా. ఏదన్నా షాపులో, గుడ్ల షాపులో కానీ ఏదన్నా ఊడ్చేయడమైనా సరే నీ సిగ్గుపడద్దమ్మా. నీకు ఈరోజు తక్కువ శాలరీ అయినా సరే నీ జీవితం నీ పిల్లలు హ్యాపీగా ఉంటారు. నా తల్లి కష్టం చేసిన మమ్మల్ని సాకుతుందని. కానీ నువ్వు ఇలా పనులు చేస్తున్నావు, నీ పిల్లలకి తెలిసిందనుకో.
అరే అరే! అవన్నీ నాకొద్దు. ఇప్పుడు ఏంటి నీ బాధ? ఇప్పుడు నేను డబ్బులిస్తే మాట్లాడతాను. లేదంటే చెవిదెంగేసేయి. ఏంది నీ ఫోను గోల?
డబ్బులు చేతికిస్తే మాట్లాడతావు.
అవును.
ఎంత ఇవ్వాలా?
ఇప్పుడు నాకు డబ్బు ఇంపార్టెంటు.
ఎంత ఇవ్వాలా?
ఇప్పుడు ప్రెజెంట్ ఒక మూడు వేలు కావాలి.
మూడు వేలు ఇస్తే మాట్లాడతావు.
ఆ!
ఇప్పుడు నీ కస్టమర్ది ఏం ప్రాబ్లం లేదు కదా, మాట్లాడతావు.
హ్మ్.
మాట్లాడు చెప్పు. మీ హస్బెండ్ ఉన్నాడు కాబట్టి ఆయన తరపున ఏదైనా ఆస్తులు అవి ఉంటాయి, అవి ఏదైనా పిల్లలకి మంచి జాబ్ చూపించేది, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేది, ఇలాంటివి చూసుకోవాలమ్మా నువ్వు.
ఆస్తులవి ఉన్నాయి గానీ మా బావమరుదులు మాకెవ్వరు ఇవ్వరు. వాళ్ళే లాగేసుకున్నారు మా ఆయన పోయిన తర్వాత. హ్మ్. అందుకని ఇలా మేము పరిస్థితి ఇలా వచ్చింది కాబట్టి ఈ విధంగా చేయాల్సొచ్చింది.
పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు గవర్నమెంట్ స్కూల్ ఎళ్తున్నారు.
బతకడానికి ఏం లేదు ఇప్పుడు.
ఇప్పుడు బతకడానికి ఏం లేదు. నేను ఇలా చేస్తేనే బతకాలి.
నేను నేను నేనేమంటానంటే వద్దమ్మా, ఒక తల్లిగా చెప్తున్నా నీకు, నేను ఇలాంటి పనులు వద్దని చెప్తున్నా. నీకు ఇప్పుడు డబ్బులు వస్తుందనేసి నీకు మంచిగా అనిపిస్తుంది నాన్న, నీ పిల్లల జీవితం మంచిగా అవ్వదు. నీకు కావాలంటే నేను జాబ్ ఇప్పిస్తా, ఏమి మంచిగా జాబ్ చేసుకొని నీ చిన్న జాబ్ అయినా మంచిగా ఏదైనా ఊడ్చేదైనా పర్లేదు, కష్టపడి జీవితం బతుకు, కానీ ఇలాంటి వద్దు నాన్న.
చితికిన బతుకులలో చీకటి అడిగి.
ప్రతి వాడు ఇలాగా మాట్లాడుతూ అక్కడికెళ్ళిన తర్వాత వ్యవహారం వేరేగా ఉంటది. అయినా ఏంటి ఇప్పటికి చాలా సేపు మాట్లాడడం అయింది.
నడి రోడ్లో ఇప్పుడు నువ్వు ఇక్కడ నిలబడుకోండవు, రేపు నీ సిచ్యువేషను ఎవరన్నా మీ అమ్మ ఇక్కడ పలానా దగ్గర ఉండిందంటే నీ కూతుర్లకి నీ పిల్లలకి తెలిస్తే వాళ్ళ జీవి వాళ్ళ వాళ్ళకి ఎట్లా ఉంటుంది తెలుసా ఫీలింగు?
నాకు కూడా చేయాలని లేదు. తప్పని పరిస్థితుల్లో ఇలా చేస్తున్నాను.
తప్పని పరిస్థితి ఏందమ్మా, నువ్వు ఈ పదివేలు ఐదు వేలు వస్తున్నది ఆశపడి రావడంలో తప్ప దీంట్లో
అయినా ఏంటి? అయినా నువ్వు నాతోనేంటి మాట్లాడవుగా? ఏం అయిపోయింది. ఇంకా ఎందుకు డిస్కషను? ఇంకా ప్రతి ఒక్కడు ఇలాగే ఇలా సోది చెప్పే ఎళ్తాడు.
ఏం చెప్పాడు ప్రతి ఒక్కడు?
ప్రతి ఒక్కడు ఇలా ఇలాగే నీకు అక్కడ జాబ్ పెట్టితే, ఇక్కడ జాబ్ పెట్టితే అది ఇది అమ్మ అయ్య అంటది. తన అవసరానికి వాడుకొని వదిలేసి ఎళ్ళిపోతారు.
నువ్వు మంచిదనం అయితే ఎవడు ఏం చేస్తాడు చెప్పు? నువ్వు ఇట్లా డబ్బుల కోసం హాస్పిటల్ రోడ్డు మీదకి వస్తే ప్రతి ఒక్కడు ఎట్టే చూస్తాడు.
నేను
నువ్వు ఇంట్లో కూర్చొని కష్టపడి కష్టం చేసుకుని బతికితే ఎవడు నేను ఒక మాట అండ కదా, ఏమంటాడు? నిన్ను కానీ నీ పిల్లలు కానీ ఎవడైనా ఏలెత్తి చూపిస్తారా? నువ్వు రోడ్డు మీదకి వస్తే చిన్న పిల్లోడైనా సరే తప్పుగానే భావిస్తాడు.
నేను పిల్లల్ని పోషించాలంటే ఇలా చేయాలి. అంతే తప్పదు.
నువ్వు ఇట్లాంటి సాకులు అయితే చెప్పొద్దు మనం ముందర, నిజం చెప్తున్నా. నువ్వు
అసలు నువ్వెవడివి అవన్నీ చెప్పడానికి? నువ్వు నా ఫ్యామిలీ మెంబర్సా? ఎవరు నువ్వు?
నేను నేనెవరో నేను మళ్ళీ చెప్తాలేమ్మా, నేను నీకు ఎవరో
నువ్వెవడో నేనెవడో? నువ్వెవడివైతే నాకెందుకు? సరే ఎళ్ళిపో.
నేను అదే చెప్తున్నా, నేను ఎవరో నీకు తెలియదులే, నేను చెప్తా. ఒక నిమిషం, ఒక టూ మినిట్స్ మాట్లాడు, తర్వాత నేను ఎవరనేది నీకు తెలుస్తుంది. తర్
ఇప్పటికి చాలా సేపు మాట్లాడా. ఇంకా టూ మినిట్స్ అని ఇంకా వేరే కస్టమర్ అలా వస్తారు. ఇంకా మాట్లాడడం అవసరం లేదు.
సరే సరే ఫైనల్గా దీన్ని మానేది అనేది లేదు, నువ్వు మానవు, నీ జీవితాంతం ఎట్టా ఉంటానంటావు.
మానను. హ్మ్. ఆ! నా ఇష్టం. నా పిల్లలు పోషించుకోవాలంటే నేను ఇలా ఉండాలంతే.
మీ కూతురు పరిస్థితి?
నువ్వేమైనా మాట్లాడితే నాతోని మాట్లాడు. నా కూతురు గురించి నువ్వు మాట్లాడనీకి నీకు రైట్స్ ఏమున్నాయి?
నేను రైట్స్ అంటున్నా,
నేను ఇలా చేసైనా నా కూతురిని గొప్పగా పెంచుకుంటున్నాను.
ఇలా చేస్తే గొప్పది, నువ్వు ఇలా చేసి పెంచితే గొప్పది, కూ కూతురికి ఇలా తప్పులు చేసి పెంచి వాళ్ళు కూడు పెట్టడం గొప్ప నీకు దృష్టిలో.
ఆ! ఆ! ఇలా చేసైనా నేను నా కూతురిని వాళ్ళలా పెంచుకుంటున్నాను. గొప్పనే. నేను నా కూతురిని పోషించుకోవాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. ఏంటి ఆహ్, ఏంటి అసలు నీ బాధేంటి?
ఎప్పుడు ఎప్పటి నుంచి చేస్తున్నావు? పెళ్ళి కావాల్సిన పిల్లలు పెట్టుకొని నువ్వు ఏదో చేస్తున్నావు చూడు, నీకు సిగ్గుందో లేదో నాకు అర్థం కావటంలే.
అయినా నువ్వు నా గురించి అడిగే హక్కు నీకేముందిరా? ఎందుకు అడుగుతున్నావు?
ఏ ఏముంది?
ఆ? ఎందుకు అడుగుతున్నావు?
నేను ఏం మాట్లాడాను అక్కడ?
నా గురించి నువ్వు అడగాల్సిన అవసరం ఏముంది?
నేను నీ తప్పుగా మాట్లాడటంలే.
అసలు నువ్వెవడు? ఏ నీది నువ్వు చూసుకోరా పోయి చదివి.
నేను ఎవరు ఇను ఇను
ఎవరు నువ్వు మాట్లాడడానికి నీకు ఏ అధికారం ఉంది?
ఏ ఏం ఆగు, తొయ్యి చెయ్యేస్తే బాగుండదు, అవసరం లే.
ఏమ ఏముందని మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడేది అవసరం లేదు. నువ్వు మాట్లాడేది అవసరం లేదు. నీదే నువ్వు మాట్లాడేది రా భయ్, నువ్వు మాట్లాడే అవసరం లేదు.
చేది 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 నేను నీ నేను నేను నీ ఫ్యామిలీ కోసం మాట్లాడుతున్నా.
చదివి ఎవడివి నువ్వు? ఎవరికి సాకులు చెప్తున్నావు? నా ఫ్యామిలీ గురించి నాకేందో తెలుసు. నువ్వు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం తెలుసు ఏం తెలుసు?
నువ్వు పెద్ద పతితివా? నీ నీలాంటి ఏదో వాళ్ళు అలాగే చెప్తారు.
నేను పతితనే, నేను ప అమ్మ ఒక మాట విను, నేను అదే మాట నిన్నంటే ఇప్పుడు పతితని ఎక్కడ పెట్టుకుంటావు నీ తల?
ఏ నేను నేను పతితిని కాననే నేను ఇక్కడ నేను ఇక్కడ ఉన్నాను.
నువ్వు రోడ్డు మీద ఉన్నావు ఇప్పుడు, నువ్వు రోడ్ ఏం తెలుసు?
నీకు తెలుసు కదా. అయినా నువ్వు అయినా నువ్వు వాగడానికి నువ్వు ఎవరు? నువ్వు నువ్వు కా నువ్వు వాగాల్సిన అవసరం లేదు.
నేను ఇట్లా ఇట్లాంటి పని
నీది నువ్వు చూసుకో చెల్దంగే.
నేను ఇలాంటి పనులు చేయొద్దంటున్నా.
నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు అసలు నువ్వెవరు? నా ఫ్యామిలీ మెంబర్సా? ఎవరు నువ్వు? అసలు నీకు నాకు ఏంటి సంబంధం?
నేను చెప్తానమ్మా, నేను ఎవరో చెప్తానులే, నేను నేను చెప్పిన తర్వాత మళ్ళీ ఎవరు అనేది తెలుస్తుంది నీకు.
నువ్వు చెప్పడానికి ఏంటి? ఆ? నువ్వెవరో నాకు తెలియదు. ఊరికే నువ్వు ఇక్కడ వచ్చి ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయడం కరెక్ట్ కాదు.
ఏ ఏం ఏమైంది?
ఏంటి నీ బాధ?
క్యాష్ నేను మాట్లాడేదానికి వచ్చిన చెయ్యదు చెయ్యొద్దన్నా చెయ్యొద్దన్నా
వెళ్ళిపో, అవసరం లేదు, నువ్వు వెళ్ళిపోరా భయ్. నువ్వెవరు అసలు? నువ్వెవరివి? ఎక్కువ మాట్లాడితే ఇంకా దారుణంగా ఉంటుంది. అలా ఏ
ఏం చేస్తావు? ఏ తీసుకురంటారు తెలుసా ఎవరు అమ్మాయి?
ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావేంటి? ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఉండు ఉండు ఒక్క నిమిషం ఉండు. ఇట్రామ్మా, బైక్స్ వస్తాను ఇట్రా. ఎవరు తెలుసు కదా అమ్మాయి?
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
తెలుసా అమ్మాయి ఎవరు? ఎవరు ఎవరు అన్నావు కదా, అమ్మాయి ఎవరు చూడు.
నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
నువ్వు చేసే పనులకి ఇప్పుడు సేమ్ ప్లేస్లో నీ పక్కన కూడా నిలబెట్టుకో అమ్మాయిని.
నువ్వు నువ్వు ఇక్కడికి రావాల్సిందేంది? ఎవరు రమ్మన్నారు?
ఏం నువ్వెవరిని అడిగి వచ్చావు? నువ్వు ఉండమ్మా, భయపడద్దు. నువ్వు ఎవరిని అడిగి వచ్చావు?
నేను నేను వాళ్ళని పోషించడానికి ఇక్కడికి వచ్చాను.
కన్న కూతుళ్ళు ఉన్నారు నీ వల్ల. ఉండమ్మా, నిన్ను ఈ విధంగా చేసి పోషించమన్నారు నిన్ను ఈ విధంగా చేసి ఎక్కడ జాబ్ దొరకలే నీకు.
నాకు నాకు తప్ప వేరే దారి లేదు, అందుకని ఇలా చేస్తున్నాను.
ఎవరిని అడిగి చేస్తున్నావు? వాళ్ళు అడిగితే అదే మాట.
నా కూతురు పోషించుకోవడానికి నేను ఇలా చేస్తున్నాను.
ఏం పోషించి ఏ పనులు చేసి పోషించమని వాళ్ళు చెప్పలా? చెప్పారా?
ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావేంటి? చెప్తే అర్థం అవ్వదా?
అమ్మా నీకు దండం పెడతానమ్మా, ప్లీజ్ అమ్మా, నీకు దండం పెడతా, ఇలాంటి పనులు వద్దమ్మా, ప్లీజ్ అమ్మా, వదిలేయమ్మా.
ఏమి రాత ఏమి రాతరా ఆ బ్రహ్మ చేతగాని రాత రాసేరా.
లేనన్నా లేనన్నా లే. ఆ బిడ్డ ఏ ఇంటికాడ వాళ్ళ చెల్లిని వాళ్ళని పెట్టుకొని ఎంత ఏడుస్తుంది తెలుసా? ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఆ బిడ్డని. మా అమ్మ ఇట్లా చేస్తుంది అనేసి ఎక్కడికి వెళ్తుందని అడగలుగుతారా? ఊడ్చే పని పెట్టుకో, రోడ్లు ఊడ్చే పని పెట్టుకో, లేదా ఇంట్లో పాసి పని చేసుకో.
పైసలు
ఏం తప్పేముంది దాంట్లో?
పైసలు సరిపోవట్లేదు కదన్నా, అలా అని ఇలా చేస్తున్నాను.
నువ్వు దొంగతనం ఏం చేయలేదు కదా. దీంట్లో కూడా తప్పు లేదు. నేను అడగడంలే, నిన్నేం నేను ఇబ్బంది పెట్టడంలే. నీ వల్ల నీ బిడ్డల జీవితం నాశనం అయిపోద్ది అంటున్నా. అదొకటే నేను అడిగేది.
తప్పని పరిస్థితిలో అలా చేయాల్సి వస్తుందన్న.
నేను నువ్వు తప్పనుకో ఒప్పనుకో అమ్మా, ఆ బిడ్డ జీవితం నా కాడకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటే నాకు ఎంత బాధ వేస్తుంది తెలుసా? మా అమ్మ నాకు కొద్దిగా మార్చన్నా నేను. నీకు పదివేలు జాబ్ నేను తీస్తానన్నా, నీ బిడ్డను జాబ్కో. నువ్వు ఒక్క పూట పూడు పెట్టిన వాళ్ళు బాధపడరు, మా అమ్మ అన్నం పెట్టింది అనుకుంటారు. కానీ నువ్వు ఇరవై వేలు ముప్పై వేలు ఎత్తుకుపోయి ఇచ్చినా మా అమ్మ ఎటువంటి పని చేస్తుందంటే రాత్రికి నిద్ర రాదు వాళ్ళకి.
కలవర పెడుతోంది పెనుచి.
రేపు నీకేమన్నా అయితే ఆ అమ్మాయికి ఏమైనా సమస్య వస్తే మా అమ్మ పని చేసి మమ్మల్ని డబ్బు సంపాదించింది అనే సేమ్ ప్లేస్ అమ్మాయికి కూడా ఇదే గుర్తొస్తుంది, అక్కడికి వెళ్తే నాకు డబ్బులు వస్తుంది అనుకొస్తుంది.
నా కుటుంబ పరిస్థితుల వల్ల ఇలా చేయాల్సి వస్తుందన్నా.
అర్థమవుతుంది నేను చెప్పేది? నువ్వు చేసే పని వల్ల రేపు అమ్మాయికి కష్టం వస్తే ఫస్ట్ ప్లేస్ ఇదే గుర్తొస్తుంది అమ్మాయికి. నీ వల్ల బిడ్డల జీవితాలు నాశనం అవ్వకూడదు కదా.
నా కుటుంబ పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇలా చేయాల్సి వస్తుందన్న, అంతకు మించి ఏం లేదన్నా.
కుటుంబ పరిస్థితులు అవన్నీ వదిలేనన్నా.
ఇప్పుడు
మనకి ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే మంచి రూట్లో పోతాం, చెప్పేవాళ్ళు లేకపోతే ఇదే ఎంచుకోండి. ఎట్లా అంటే ఎవడైనా అంతేనన్నా. నేనేమంటున్నానంటే చిన్న పని అయినా సరే మంచి పద్ధతిలో చేయాలి. నీకు పిల్లలు లేకపోతే నీ జీవితం నువ్వు బతకడానికి నీకు నచ్చింది చేసుకోవచ్చు, నేను అడగను. నీ వల్ల ఆ పిల్లలకి రేపు మ్యారేజ్ చేసుకోవాలంటే నీ అమ్మ ఎలాంటిదని అంటే వాళ్ళకి ఎట్టుంటుంది చెప్పు? నీ స్క నీ ముసుకంతా ఈరోజు ఇట్లనే ఉంటుందా? ఎవరికి తెలియకుండా ఉంటుందా? చెప్పలే. ఈరోజు ఒకడు చూస్తాడు, రేపు ఇంకొకటి చూస్తాడు, రేపు మరుసటి ఇంకొకటి చూస్తాడు, వాడు పది మందికి చెప్తాడు. తెలియకుండానే ఉంటుందా నీ ఫేసు? నేను తప్పుగా మాట్లాడుతాను నన్ను క్షమించు, తల్లిగా నా కుటుంబం అనుకుని మాట్లాడుతున్నా. ఆ బిడ్డ జీవితం మాత్రం నాశనం చేయొద్దు.
నీకేమైనా ఇబ్బంది అయితే చెప్పు, డైరెక్ట్గా ఇక్కడే చెప్పు, నేను ఎట్టే వెళ్ళిపోతా. నేను నీ కుటుంబం కోసం మాట్లాడతాను, నాదేం కాదు ఇక్కడ, నాదేం పోదు. తను వచ్చి నా కాళ్ళు పట్టుకుని ఏడ్చింది, అన్న మా అమ్మని కాపాడన్నా, చెడు రూట్లో పోతుందన్నా, ఆ చెడు మార్గంలో పోతుందన్న అనేసి. ఏం చేయమంటావు చెప్పు. ఇగో నీకు మారాలంటే నీ కూతుర్ని కూడా ఇంటికి తీసుకొని పో, నేను మారినానంటే ఇక్కడే కూర్చొని ఇక్కడే నీ పక్కన నిలబెట్టుకో అమ్మాయిని కూడా, నేనేం మాట్లాడను. పో అమ్మ, చేస్తావా పని? రేపు పెళ్ళైనా వాళ్ళ మొగుడైనా సరే వాళ్ళ అత్తోళ్ళైనా సరే ప్రతి ఒక్కరి మాట అంటలా. నువ్వు చేసే పని తెలియదు అనుకుంటున్నావా చెప్పు? నువ్వు ముస్లిం చేస్తున్నావు ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? ఇప్పుడు ఏం చేద్దాం నువ్వే చెప్పు. మారుతానంటే ఇంటికి తీసుకురా నాన్న, నీ ఫ్యామిలీకి నా సే శక్తిలో నేను సాయం చేస్తా, నేనేం నీ అప్పులన్నీ తీర్చేస్తాను, నీకు లక్షలు ఇచ్చేస్తాను నేను చెప్పడం లేదు, నేను నీలాంటి పేదవాడిని, అర్థమవుతుందా? కానీ ఇది పద్ధతి కాదు నాన్న. నీకు మగపిల్లలు ఉంటే నువ్వు ఏడన్నా పోనుకోండొచ్చు, నీకు ఆ ఉండేది ఆడబిడ్డలు, నీ జీవితంలాగా ఆ జీవితాలు కాకూడదు కదా. చెప్పు, అట్లా చేస్తావా మారుతానంటావా? ఇక్కడ దొరికిపోయానులే వీళ్ళ ముందర ఏదో చేద్దామని అయితే వద్దు, ఓపెన్గా మాట్లాడి నేను అమ్మాయిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతా, హాస్టల్లో చేర్చేస్తా అమ్మాయిని. నీకు నచ్చింది చేసుకో, వాళ్ళకి ఒక్క రూపాయి కూడా నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయికి కానీ వాళ్ళ చెల్లికి కానీ పిల్లలు కానీ నువ్వు ఎవరికి ఒక రూపాయి పెట్టద్దు. నీకు నచ్చినట్టు తిను.
సర్లే అన్న. ఇప్ప ఇప్ ఇప్పటి నుంచి నా పిల్లల్ని మంచిగా చూసుకొని బతికేస్తానన్న.
నాకు అమ్మాయికి ప్రామిస్ చేసి ఒట్టేసి చెప్పు, చెప్పు ఒట్టే అమ్మాయికి
సరే అమ్మా, ఇప్పటి నుంచి అలా చెయ్యనమ్మా.
గట్టిగా మాట్లాడు, నా ముందర డైరెక్ట్గా ఉండాలి నేను.
సరే అమ్మా, ఇప్పటి నుంచి అలా చెయ్యనమ్మా. మంచి పని చేసుకొని ఉన్నదో లేదో కూడో గంజో తిని బతుకుదామమ్మా.
నీకు జాబ్ కావాలని నేను ఇప్పిస్తాను అన్న. ఇంకో అమ్మాయిని చదువు కావాలని నేను చూసుకుంటా, నీకు జాబ్ కావాలి, నీకేం ప్రాబ్లం ఉండదు చెప్పు నాకు, చెప్పు చెప్పు. ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, నాకు మా అమ్మ మంచిగా జాబ్ చేసుకొని ఐదు వేలు తెచ్చినా చాలన్న మా ఇంటికి, ఇలాంటి రూట్ ఇలాంటి పద్ధతి అయితే నాకు వద్దన్న, నాకు చనిపోవాలనిపిస్తుంది అన్న, నాది ఏం చేయాలి చెప్పు.
సరే అన్న, ఇవన్నీ మానేసి
ఈయనమ్మా నేను చెప్పేది, నా అమ్మాయి అనింది చనిపోని అమ్మ మీ అమ్మని నువ్వు ఎట్టన పో నేను అనగలుగుతానా? ఏం చేయాలి చెప్పు. నీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను తీరుస్తా చెప్పు. నీ ఫ్యామిలీలో సమస్యలు ఏం సమస్యలు ఉన్నా చెప్పు. ఆ అమ్మాయి అయితే ఒకటే చెప్పింది, మా అమ్మ బాగుంటే నేను మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేసుకుంటానని అనింది. నీకేం ప్రాబ్లం ఉన్నాయి, నీ ప్రాబ్లం నీ బాధలు ఏమున్నాయి చెప్పు, నా స్తోమత తగ్గితే నేను చేస్తా, నీ సమస్యలని నేను తీరుస్తా.
నా భర్త చనిపోయిన తర్వాత నాకు రెండు లక్షలు అప్పయిందండి. అన్
రెండు లక్షల అప్పు ఉంది, ఏమైంది ఏమైంది రెండు లక్షల అప్పు?
తనకు బాలేకపోతే హాస్పిటల్‌లో పెట్టాను. అప్పు ఇప్పటిదాకా కట్టలేదు. నేను చేసింది ఇలా ఇంటికి వీళ్ళని పోషించడానికే సరిపోతుంది. అప్పు కట్టడానికి కుదరట్లేదు. అందుకని ఇలా చేయాల్సొస్తుంది.
ఇప్పుడు కొద్దిగానే తీర్చలేదు నాన్న.
తీర్చిందన్న ఒక లక్ష లక్ష దాకా తీర్చగా ఉన్నాయి. మాకు అమ్మ సంపాదించిన లెక్క దానికి దీనికి ఇంట్లోకి రెంట్లకి దానికే సరిపోతున్నాయన్న. దానివల్ల
ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉండొచ్చు చెప్పు, అది చెప్పు.
నచ్చన్న లక్ష లక్షన్నర ఉండొచ్చు.
చెప్పు అమ్మని ఎట్లా ఉండద్దామా మరి చెప్పు, నువ్వు చెప్పు.
వద్దన్న అమ్మ ఇలా అంటే మాకు ఇష్టం లేదన్న.
నేను చెప్తే ఆమె నువ్వెవడు అనింది నన్ను, నువ్వెవడు నా ఫ్యామిలీ కోసం నువ్వు మాట్లాడేదానికని నేనేం మాట్లాడాలి చెప్పు.
ఇలా వద్దమ్మా మన పరిస్థితి ఇట్లా వద్దమ్మా, మనకి మనం బాగుందామమ్మా, మనం కూలి పనికి వెళ్ళినా కూడా మనం ఆనందంగా ఉంటామమ్మా, మనకి ఇలాంటి పరిస్థితి వద్దమ్మా, ప్లీజ్ అమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా, నీకు కాలు పట్టుకుంటామ్మా.
నాన్న నేను లే లే నీ కూతురు పొజిషన్ చూడు, నన్ను అన్నావు కదా నేను ఎవడు అనేసి, నేను మాట్లాడలే, నీ కూతురు చెప్పింది.
అది వద్దమ్మా.
నువ్వు ఒకే మాట, నువ్వు ఈరోజు నువ్వు నీ పరిస్థితి ఎట్టుందో నీవు ఆ అమ్మాయి ముందు తప్పించుకో, నా ముందు తప్పించుకోవచ్చు, నాకు సంబంధం లేదు, ఇంటికి పోవచ్చు. నువ్వు రేపు ఇంకొకసారి ఇలాంటి పని చేస్తే ఆ అమ్మాయి నువ్వు నేను కాపాడలేను. నిజం చెప్తున్నా. ఆ అమ్మాయి సిచ్యువేషన్ చూసి నేను ఇంత రాత్రుల్లో నీ కాడికి రావాల్సి వచ్చింది. నేను సాయంత్రం నుంచి ఫాలో అవుతున్నా, తెలుసా నీకు ఆ విషయం? సాయంత్రం నుంచి ఫాలో అవుతున్నా నేను. ఆ అమ్మాయి ఏడ్చి నా కాడికి, అన్న నాకు చావు తప్ప ఇంకొక ఆప్షన్ లేదు, మా అమ్మ ఎట్లా చేస్తుందన్న, అందరూ నా ముందర నవ్వుతున్నారన్న పోయేవాళ్ళు, మీ అమ్మ ఇలాంటిది ఇలాంటిదంటే నేను ఏం చేయాలి చెప్పు.
మాకు ఈ లైఫ్ వద్దన్న, ఇలా ఏదన్నా చిన్న హెల్ప్ చేయండి అన్న మీరైనా.
నే నాన్న నేనైతే నేను చెప్పాను నీకు, నీకు అమ్మను మార్చే బాధ నాది, కానీ ఆమె నా కూతురు నా పిల్లలు నా కోసం ఇంత బాధపడుతున్నాను అర్థం చేసుకుంటే నీకు ఏ కష్టం లేకుండా నీ ఫ్యామిలీకి నేను ఉంటాను నాన్న అండగా.
ఆ!
అర్థమవుతుందా? నేనేం లక్షలు ఇచ్చేసి నీకు కోట్లు ఇచ్చేస్తానని చెప్పడం లే. నీకు జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా నీ అప్పులోడు నీ ఇంటికి రానివ్వకుండా నేను చూసుకుంటా. అర్థమైందా? తినడానికి తిండి ముప్పై మూడు నేను చూసుకున్నట్టు చేస్తా.
సరే అన్న.
నీ మీ అమ్మ జాబ్లో సెట్ అయ్యి ఒక పదివేలు ఇంటికి తెచ్చే వరకు నాది బాధ్యత. అర్థమవుతుందా? జాబ్లో కూడా అమ్మని పెట్టిస్తా. ఇలాంటి లంజా కొడుకుల దగ్గర కాదు, తప్పుడుగా మాట్లాడే వాళ్ళ దగ్గర నేను ఎక్కడ అసలు బాగున్నాను. మంచిగా నీకు ఊడ్చుకునే పని అయినా మర్యాదగా చేసుకుంటే మంచిగా ఉంటుంది నాన్న. నేను నీకోసం చెప్పా, నువ్వు అర్థం చేసుకుని నీ కూతురు మంచిగా చేసుకుని మంచిగా వాళ్ళ జీవితం రేపు పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళని ఒక మాట అనకూడదు ఎవరు అని ఉంటే అర్థం చేసుకో, లేదనుకుంటే నీ ఇష్టం, నేనైతే మాట్లాడలేను.
సరే నాన్న, నేను ఇప్పటిదాకా మాట్లాడింది తప్పు నాన్న. నా ఫ్యామిలీ కోసం ఏదో అలా మాట్లాడాను.
నేను అదే అంటున్నాను అక్క, నువ్వు తప్పుగా మాట్లాడి నేను ఫీల్ అవును. నా తల్లి మాట్లాడింది మా అక్క మాట్లాడింది అనుకుంటా నేను బాధ, నాకు అటువంటి ఏం బాధ రాదు. నువ్వు మారి వాళ్ళు వద్దు వద్దు వద్దు.
సరే నన్ను నన్ను క్షమించు తమ్
నేనేమంటున్నానంటే నువ్వు మారితే నాకు అది ఆనందం. ఆ పిల్లల మొహం చూడు, నువ్వు మారినావంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు తెలుసా? అదొకటే నాకు కావాల్సింది. నువ్వు మారుతావని కూతురికి నాకు మాటి, అదొక్కటి చాలు. నీకు జాబ్ లేదు, నీ అప్పులు బాధ అన్నావు కదా, నాది బాధ్యత, నేను మాటిస్తాను, ఓకేనా? ఇంకొకసారి ఈ రూట్లో కానీ ఎక్కడ కానీ ఇలాంటిది నాకు కనిపించిందంటే ఆ పిల్లలు నీకుండరు, మళ్ళీ నేను మంచోనైతే కాదక్క, నేను చెప్తాను. మళ్ళీ నీ జీవితం ఎట్టయినా బాగుంది, నేను వదిలేస్తాను, ఆ పిల్లలు మాత్రం తీసుకుని వెళ్ళిపోతా. సరే నాన్న, నీకు ఇష్టం ఉంటే చెప్పు నాన్న.
అమ్మ నువ్వు ఇలాంటిది కానీ ఇంకెప్పుడన్నా చేస్తే మేము నిజంగానే వెళ్ళిపోతామమ్మా ఇంట్లో నుంచి మటుకు.
నేను సొంత తమ్ముడిని అనుకో, నీ కొడుకుని అనుకో, లేదంటే నాకు తోచిన సాయంలో నేను పేదోడిని అక్క, నాకు తోచిన సాయంలో కొద్దిగా ఇస్తున్నా. పన్నెండు వేలు ఉందమ్మా, నీకు ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా తీర్చుకో, అమ్మని జాబ్లో పెట్టిస్తా, నువ్వు మంచిగా చదువుకో. ఇదే అని మాత్రం అనుకోవద్దు, నేను చేస్తా, సాయం చేస్తా. ప్రజెంట్ నా దగ్గర ఉండింది ఇదే, తీసుకో, ఓకేనా? అమ్మ ఇంకొకసారి మాత్రం ఇలాంటి చేస్తే నేను తల్లి అని కూడా చూడను, మళ్ళీ నీ ఇష్టం చెప్తున్నా.
ఓకే, thanks అన్న.
బిడ్డల జీవితం గురించి ఆలోచించని మంచిగా చెప్తున్నా. ఇంకొకసారి రాంగ్ స్టెప్ వేసినామంటే నేను ఆడ మగడం మాత్రం చూడను.
సరే తమ్ముడు, ఇంకొకసారి ఇలా చెయ్యను తమ్ముడు.
Thanks అన్నయ్య మాకు హెల్ప్ చేసినందుకు.
Thanks నేను హెల్ప్ చేసిన.
వద్దులేమ్మా, ఎంత ఏమొద్దు, మీరు లక్షలంగా ఉండండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా అమ్మ దగ్గర నా నెంబర్ ఇచ్చిన, మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అప్పులోడు వచ్చినా ఎవడు వచ్చినా నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడతాను. వాళ్ళకి ఒక టైం పెట్టుకుందాము, మంత్ మంత్ నేను కట్టేస్తాను, ఓకేనా? మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది వచ్చి నాకు ఫోన్ చేసినారంటే నేను తీసుకుని బొక్కలు వేయించేస్తా, మంచిగా చెప్తున్నా. ఆ పిల్లల్ని టార్చర్ పెడతానని నేను బొక్కలు వేయించేస్తా.
ఇంకా అలా చెయ్యను నాన్న.
నేను అదే నీ మాట ప్రకారం, ఆ బిడ్డల మాట ప్రకారం పోతున్నా, ఇంకొకసారి అయితే రిపీట్ కాకూడదు, ఓకేనా? ఇంకేనా అన్న? సరేనా? సరే బయలుదేరండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అంటే మ్యాటర్ ఏంటంటే అమ్మాయి నన్ను వచ్చి కలిసి ఎట్లా సిచ్యువేషన్, వాళ్ళ మమ్మీ ఎట్లా చేస్తుందన్న, అందరూ నన్ను ఇట్లా తప్పుగా అంటున్నారు అంటే ఆ తల్లి ఇట్లా చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళు ఇంటి వాళ్ళు వచ్చేసి ఇట్లా అమ్మాయి ముందర వెనక ఇట్లా మాట్లాడుతుంటే ఆ బాధ అనే పెయిన్ అనేది ఎట్లా ఉంటుందంటే చాలా బాధగా ఉంటుంది. సో అమ్మాయి చెప్పినప్పుడు నాకు చాలా బాధ అయింది, కానీ ఇంకా ఎట్లా మార్చాలా అనేసి నేనైతే నా వంతు ట్రై చేస్తాను అన్న అది ఇది అని చెప్పాను. అన్న సిచ్యువేషన్ మాకు ఎవరు లేరన్న, మా అమ్మ ఒకటే, ఆమె చెడు మార్గంలో బాగుపోతే మంచిగానే ఉంటుందన్న. మేము నిజానికైతే నేను అమ్మాయిని ఇక్కడికి తీసుకొద్దామనే ఉద్దేశం అయితే లేదు, కాకపోతే ఆమెకి మనం చెప్పే విధానం అయితే నచ్చలేదు. అంటే నాకు తెలుసు ఇట్లా మనం వేరే వ్యక్తి వచ్చి నువ్వు మారు, ఇట్లా చెయ్యి, ఇట్లా నీ ఫ్యామిలీ సఫర్ అవుతుందంటే ఎవరు వినరు. సో అందుకని అది మంచి పద్ధతి కాకపోయినా సరే ఇంకా అమ్మాయిని తీసుకురావాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో ఆ అమ్మాయి మొహం చూసైనా సరే కొద్దిగా మారుతుందని వన్ పర్సెంట్ అన్న ఆలోచన ఉంది, వస్తుందనే ఆలోచనతో ఇక్కడ తీసుకొచ్చాను. సో తప్పైతే మాత్రం క్షమించండి. అంటే నాకే తెలుసు, ఎందుకంటే ఒక తల్లి ఆ ప్లేస్లో ఉన్నప్పుడు ఆ కూతుర్ని అక్కడ తీసుకొస్తే ఏ విధంగా బాధపడుతుందో అయితే నాకు తెలుసు. కాకపోతే ఇంకా నాకైతే ఆప్షన్ లేదు, ఎందుకంటే ఆమెను మార్చాలంటే ఆ ఒక్క ఆప్షన్ తప్ప నా దగ్గర ఏం లేదు. మనం చెప్తే నువ్వెవడు ఏందనేసి మాట్లాడి చూసారు కదా మీరైతే. సో అందుకనేసి అమ్మాయిని తీసుకొచ్చాను. ఈ విషయంలో తప్పు ఉంటే మాత్రం క్షమించండి. సో నాకు తోచిన సాయం అయితే చేశాను. మనం చేసే పని మన ఫ్యామిలీకి ఎఫెక్ట్ కాకుండా చూడండి. మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ చాలా వరకు నా కొడుకు మంచోడు, నా కూతురు మంచిది, నా తల్లి అనేసి గొప్పగా చెప్పుకుంటారు. రేపు నీ ఫ్యామిలీలో ఎవరైనా ఒక ఇలాంటి వాడనే ఒక చెడ్డ మార్క్ పడిందంటే జీవితంలో మళ్ళీ ఇంకొకసారి అయితే పోదు అది. సో మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ చాలామంది ఉంటారు. అలాంటి చెడు మార్గాలు లేకైతే పోయి నీ ఫ్యా నీ వల్ల నీ ఫ్యామిలీకి ఎఫెక్ట్ అయితే తెప్పొచ్చేద్దు. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకొకటి ఫ్రెండ్స్, అంటే నేను దాదాపు వన్ మంత్ అయిపోయింది వీడియో పెట్టి, అది ఎందుకనేది నీకు ఇప్పుడు చెప్తున్నాను. నేను చేసిన లాస్ట్ టూ వీడియోస్లో కొంతమంది మా ఫ్యామిలీకి ఫోన్ చేసి ఇట్లా కొడతాము అది ఇది అని ఫోన్ చేసి చెప్పారంట. సో అందువల్ల నాన్న భయపడి, అంటే మన ఫ్యామిలీ అక్కడ అన్నలేడు కాబట్టి ఇట్లా నన్ను అయితే అక్కడ తీసుకోవడం జరిగింది. అంటే రూమ్ కాడ నుంచి ఇంటికి తీసుకోవడం జరిగింది. ఈ వన్ మంత్ గ్యాప్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన చుట్టూ మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలా ఉంటుంది. సో నేను మంచి చేస్తున్నా కూడా నన్ను ఇట్లా అదే బాధ అనిపిస్తుంది. పర్లేదు, ఈ ఎస్ఎస్ సూర్య ఛానల్ అనేది నేను ఉన్నంత వరకు ఉంటుంది. మీకు మన వీడియోలు నచ్చితే మీ ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ఇంకొకటిగా మళ్ళీ వీడియోలు చేయగలుగుతాను. Thank you friends. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ రూపంలో తెలుపుతారని ఆశిస్తున్నాను. Thank you so much friends. Thank you.